హాయ్, హలో, నమస్తే, నేను మీ మణి. నేను వచ్చేసాను సరికొత్త ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తో. ఈ రోజు మనం తెలుసుకుందాము మన ఇండియన్ కల్చర్ లో ఒక భాగమైనటువంటి వేదాలు. మన భారతీయ సంస్కృతి భౌతికంగా, ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థాయికి వెళ్ళడానికి గల కారణాలు ప్రాథమికమైనటువంటి ఆధారాలతో సహా మన పూర్వీకుల మేధస్సు ద్వారా మనకు అందించినటువంటివి నాలుగే నాలుగు. అవే నాలుగు వేదాలు. ఈరోజు మనం నాలుగు వేదాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. వేదాల ప్రాముఖ్యత ఏమిటి, వాటిలోని విశేషాలు ఏమిటి? వేదాలు అంటే విధ అనే సంస్కృత పదం నుంచి వచ్చిన పదం, అంటే జ్ఞానం. వేదాలను శృతి అని అంటారు, అంటే శ్రవణం ద్వారా వచ్చినవి, అంటే దేవుడి నుంచి ఋషులు శ్రవించిందే ఈ జ్ఞానం. వేదాల రచయితలు ఎవ్వరూ కారు, ఇవి ఋషుల జ్ఞానంలో పుట్టిన జ్ఞాన స్రవంతులు. నాలుగు వేదాలు, ప్రతి వేదం ఒక నిర్దిష్ట విషయాన్ని వివరించడంతో పాటు జీవన విధానాన్ని సులభతరం చేస్తున్నాయి. అందులో మొదటిది ఋగ్వేదం. వేదాల్లో అత్యంత ప్రాచీనమైనది. మొత్తం ఒక వెయ్యి ఇరవై ఎనిమిది సూత్రాలు ఉన్నాయి. అంటే ప్రతి సూత్రం ఒక దేవతకు అంకితమైంది. అంటే అగ్ని, ఇంద్రుడు, వాయువు, సూర్యుడు మొదలైనవి. ఇది ప్రార్థనల వేదం, అంటే కవిత్వాల రూపంలో ఉంటుంది. దేవతలకు నివేదనలు, ప్రార్థనలు ఉంటాయి. ఈ ఋగ్వేదం ఆధ్యాత్మిక ఆరాధనకు మూలం. ఇది మన సంస్కృతికి మొదటి అడుగు. తర్వాత నెంబర్ టూ యజుర్వేదం. యజుర్వేదంలో ఏముంటాయంటే యజ్ఞాలు, హోమాల నిర్వహణకు ఉపయోగించే మంత్రాలు ఇందులో ఉంటాయి. ఇది కర్మ వేదం, అంటే ఆచరణలో వేదం. రెండు భాగాలుగా ఉంటుంది. శుక్ల యజుర్వేదం అంటే సరళమైనది, కృష్ణ యజుర్వేదం మిశ్రమంగా ఉంటుంది, అంటే కలిపి ఉంటుంది. ఇప్పుడు యజ్ఞాలు, నియమాలు, హవన విధానాలు, ఔపచారిక ఆచారాలు, ఇది మన ధార్మిక ఆచారాలకు దారి చూపించే గైడ్గా ఉంటుంది. ఇక మూడోది సామవేదం. ఈ సామవేదంలోనే సంగీతం వేదం. ఋగ్వేదంలోని మంత్రాలను సంగీత రూపంలో పాడేందుకు రూపొందించబడింది. సంగీతం, గానం, ఆలాపనకు ఈ సామవేదం ఎంతగానో ఆధారపడి ఉంది. యాగాలలో పూజారులు పాడే మంత్రాల రూపం ఇది. ఇది శబ్ద బ్రహ్మకు ప్రతీక. ఈ వేదం వల్లే భారతీయ సంగీతాలకు పునాది పడింది అని చెప్పుకోవాలి. తర్వాత నాలుగవది అథర్వ వేదం. సాధారణ ప్రజల జీవన శైలిపై ఆధారపడిన వేదం. ఇందులో వైద్య జ్ఞానం, తాంత్రిక శక్తులు, శాంతి మంత్రాలు, శాప నివారణలు, ఔషధ సూచనలు ఉన్నాయి. మన ఇంటి సమస్యలు, దోష నివారణలు, ఆరోగ్య సంబంధించినటువంటి సూచనలు ఇందులో ఉన్నాయి. ఇది మానవ జీవితం కోసం రాసిన జీవన విద్యా శాస్త్రం, ఆధ్యాత్మికతతో కలబోసినటువంటి వేదం. ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రతి వేదంలో నాలుగు భాగాలు ఉన్నాయి. ఆ నాలుగు భాగాల్లో బ్రాహ్మణం అంటే యాగ నిర్వహణ నిబంధనలు, అరణ్యకము అంటే తపస్సు, వనవాస జీవితంపై జ్ఞానం అంటే ఇందులో ఉంటుంది. తర్వాత ఉపనిషత్తులు అంటే తత్వజ్ఞానం, బ్రహ్మ పరమార్థం ఇటువంటివి ఉంటాయి అన్నమాట. మన వేదాలు మనం గర్వపడాల్సిన సంపద.
ఇది కేవలం గ్రంథాలు కాదు, జీవన మార్గదర్శకాలు. ఇవన్నీ తెలుసుకుంటే మనిషి ఆధ్యాత్మికంగా, ధార్మికంగా ఎదుగుతాడు. మీరు కూడా వేదాలను చదవండి, వాటిలోని విలువలను పంచండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.